ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం, దండోరా న్యూస్ ఛానల్ కి స్వాగతం. దండోరా న్యూస్ హన్మకొండ. ప్రజా సంక్షేమం కోసం జైలుకైనా వెళ్లడానికి సిద్ధం డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల కారణంగా జిల్లా కోర్టుకు హాజరైన కాంగ్రెస్ నాయకులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎర్రబెల్లి స్వర్ణ మరియు డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ హాజరయ్యారు. అనంతరం రామకృష్ణ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎన్నో కేసులు పెట్టి ప్రజలను మభ్యపెట్టి మాయమాటలు చెబుతూ భయభ్రాంతులకు గురి చేస్తుంటే వారిపై ప్రశ్నల వర్షంతో ప్రశ్నించినందుకు గాను ప్రశ్నించిన మాపై కేసులు పెట్టారు. అయినా గానీ ప్రజల కోసం ఏనాడు కేసులకు భయపడలేదన్నారు. జిల్లా అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిత్యం ప్రజా వ్యతిరేక విధానాల మీద ఉద్యమం చేశామని పెరుమాండ్ల రామకృష్ణ అన్నారు. ప్రజలకు నష్టం కలగజేసే వారిని ప్రశ్నించినందుకు గాను అనేకమైన కేసులు మాపై పెట్టడం ప్రజల శ్రేయస్సు కోసం ఎంత దూరమైనా వెళ్తామని అన్నారు. అనేక విధాలుగా గత ప్రభుత్వం దాడులు చేసినా భయపడకుండా బెదరకుండా ప్రజల కొరకు నిరంతరం ప్రశ్నిస్తూ ప్రజల్లోనే ఉంటూ ప్రస్తుతం కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న, వేమన్న, మంత్రులు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ప్రజాపాలనలో రాష్ట్రము అభివృద్ధి పథంలో ఉందని డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ అన్నారు. కోర్టుకు హాజరు అయిన వారు సరళ, ఆయుబ్, కార్తిక్, పృథ్వీ, రాహుల్, రమేష్, సారంగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు స్వర్ణ గారు, మిగతా కాంగ్రెస్ నాయకుల మీద గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసు కారణంగా ఈరోజు కోర్టులో పేషీకి హాజరు కావడం జరిగింది. నిత్యము ప్రజల వెంటే ఉంటూ ప్రజా అవసరాల కోసం, ప్రజల కోసం ఎంతకైనా వెళ్తాం. జైలు కూడా వెళ్ళడానికి మేము సిద్ధం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నిఖార్సైన వాళ్ళు నిత్యం ప్రజలతోనే ఉంటారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వేం నరేందర్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉన్నారు. మేము మా కార్యకర్తలందరం కూడా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క గడపకు కూడా మేమందరం తోడు నీడలా ఉండి ప్రతి ఒక్కరిని కాపాడుకునే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఆశీస్సులతో తీసుకుంటాము. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కూడా భయపడేది లేదని మరి ఒకసారి ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీకి కానీ, గత ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే మళ్ళీ వచ్చే సిచ్యువేషన్ లేదు. కానీ ప్రతి ఒక్కరికి మేము దేనికైనా సిద్ధం, ఎంత తెగించడానికైనా సిద్ధం, ప్రజల కోసం నిత్యం అందుబాటులో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.